రథసప్తమి రోజున చిక్కుడుకాయలతో రథం చేయడం మా వాళ్ళు రాదని చెప్పి అన్నారనమాట. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే పెడుతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా దీని కింద నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా విజిట్ చేయండి. రథసప్తమికి మనం ఏడు చిక్కుడుకాయలతో రథం అయితే చేసుకుంటామండి. ఏడు చిక్కుడుకాయలతో రథం చేసుకోవడానికి ఏడు చిక్కుడుకాయలు, అలాగే టూత్ పిక్స్, టూత్ పిక్స్ బదులు మనకి ఇనుపుల్లలున్నా సరిపోతాయండి. రెండు అటాచ్ చేసుకుంటూ రెండు చిక్కుడుకాయలకి రెండు పుల్లలను గుచ్చామంటే మనకి కింద మండపం అనేది ఏర్పాటైపోతుంది. అలాగే స్తంభాల కింద ఇంకొక రెండు చిక్కుడుకాయలు తీసుకొని పుల్లల్ని గుచ్చి మళ్ళీ వాటిని స్తంభాల కింద నిలబెట్టుకుంటే మనకి అక్కడ మనకి మండపం అనేది రెడీ అవుతుందండి. చాలా అంటే చాలా ఈజీగానే చేసుకోవచ్చు. ఆ మండపాన్ని నిలబెట్టడానికి మనం టూత్ పిక్ సహాయం తీసుకుంటే సరిపోతుందండి. గింజలు ఉన్న వైపు మనము ఇలా గుచ్చామంటే అది స్ట్రాంగ్గా కూడా ఉంటుంది, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు పూజ మీకు ఆల్రెడీ సప్తమి వెళ్ళిపోయింది కదా అని అంటారేమో, ఇంకా త్రీ వీక్స్ అయితే మనకి ఆదివారాలు ఉన్నాయండి. త్రీ వీక్స్ కూడా మనం ఇలాగ పూజ చేసుకోవచ్చు. సో వారికి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. తర్వాత మనకి పైన గోపురం రావాలి కదండి, గోపురం కోసం ఈ మూడు చిక్కుడుకాయలని ఇలా తీసుకున్నాను నేను. మూడు చిక్కుడుకాయలకి ఇలాగ దారం చుట్టేస్తే మనకి అక్కడ కోన్ షేప్ అనేది వచ్చేస్తుందండి. సో ఆ మండపం మీద చిన్న చిన్న టూత్ పిక్స్ని ముక్కల కింద చేసి మనము గింజ ఉన్న సైడు వాటిని మనం సెట్ చేసుకొని గింజల దగ్గర అలాగా టక్ చేసేసుకుంటే మనకి చక్కటి రథం అయితే, చిక్కుడుకాయలతో చేసిన చక్కటి రథం అయితే మనకి రెడీ అయిపోతుందండి. ఇంతే ఈజీగా చేసుకొని పూజ అయితే చేసుకోండి. పూజ అయిన తర్వాత ఈ రథాన్ని మనము ఏదన్నా సాంబార్లో కానీ అట్లా వేసుకోవచ్చు. లేదు మేము అలా చేయమంటే కనుక మనం పారేగంగలో అన్నా సరే కలపచ్చు. బాగుంది కదండి చిక్కుడుకాయల రథం.